Pawan Kalyan Pawan కళ్యాణ్లో ఏం చూశారు జనం, ఏ రకంగా దగ్గరయ్యారు జనసేనానికి అంటే అతని యొక్క నిజాయితీ, నిబద్ధత ముఖ్యంగా చెప్పుకోవాలి. తర్వాత ప్రజలకి నిజంగా సేవలు అందించాలి, వాళ్ళకి ఏం కావాలో అది చేయాలన్న ఆ తపనతో, ఆ తలంపుతో ఆయన తగ్గాల్సిన చోట తగ్గి ముందుకు వెళుతున్నారు. అధికార దుర్వినియోగం లేదంటే అవినీతి ఇటువంటివి ఏమి, అక్రమార్జన ఏమి లేకుండా ఆయన ఒక త్యాగమూర్తిగా, ఒక రకంగా చెప్పాలంటే ఆయన సంపాదించిన డబ్బే ఆ జనాల కోసం ఖర్చు పెడుతూ అలా చాలా సున్నితమైన ప్రాంతాల్లో చాలా సున్నితమైన సమస్యలు కూడా పెద్దపీట వేసి దానికి ప్రయారిటీ బేస్ దానికి ప్రయారిటీ బేస్ ఇచ్చి ఆ చూస్తున్నటువంటి సంఘటన మనం చూసాం ఇంతకుముందు. ఇప్పుడు మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే ఆయన గ్రామీణాభివృద్ధి శాఖ, పంచాయతీరాజ్ శాఖ, గ్రామీణ జలాభివృద్ధి శాఖ తీసుకున్నారు ఉప ముఖ్యమంత్రితో పాటు. అంటే గ్రామాలే పట్టుకొమ్మలు కాబట్టి ఆ గ్రామాల్లో కూడా అభివృద్ధి పరంగా ముందుకెళ్ళిన గ్రామాలు కాకుండా ఈ గిరిజన ప్రాంతాల్లో, అంటే ఉత్తరాంధ్ర దాటిన తర్వాత ఉండే కొంతమంది గిరిజన ప్రాంతాలలో ఆ గిరిజనులకి అంటే ఆ కొండపుత్రులకి ఇప్పటికీ కనీస సౌకర్యాలు లేవు, మౌలిక వసతులు లేవు. అంత ఎందుకండి, అసలు రోడ్లే లేవు. వాళ్ళు స్వాతంత్రం వచ్చి పంతొమ్మిది వందల నలభై ఏళ్ళు ఈ రోజు దాకా సుమారు డెబ్బై డెబ్బై ఐదు ఏళ్ళ దాకా ఒక రోడ్లు లేవు. వాళ్ళకి ఏదైనా అనారోగ్య సమస్యలు వస్తే ఎక్కడైనా పక్కన ఆ గూడెం నుంచి కొంత దూరం వెళ్ళాలంటే కూడా పరిస్థితి లేదు, ఎక్కడ రోడ్డు లేదు. అక్కడే ఆ కొండల మధ్య అడవుల మధ్య అలా వెళ్ళడమే. ఇక ఏ గర్భవతులకైనా ఏ ప్రసూతి సమస్యలు వస్తే వాళ్ళని డోలీల కింద కర్ర మీద కట్టుకుని ఆ వాళ్ళ మగవాళ్ళు తీసుకువెళ్ళడం అన్నీ కూడా మనం న్యూస్లో చూస్తాం. అవన్నీ న్యూసుల దాకా చూడడమే సరిపోయింది తప్ప వాళ్ళకి ఒక రోడ్లు వేయాలి, ఒక బాట కల్పించాలి, వాళ్ళని కూడా ఈ మనంతో పాటు జన జనస్రవంతిలోకి కనెక్టివిటీ ఇవ్వాలి అనే ఆలోచన ఎవరికి రాలేదో చేయలేదో. దానికి కారణాలు అక్కడ అడవి ప్రాంతాల్లో నక్సలైట్ సమస్యలు ఉన్నాయి, ఇంకోటి ఇంకోటి అని మొత్తం మీద ఏ ప్రభుత్వం నలభై ఏడు నుంచి తర్వాత ఆ కొండ ప్రాంతాల్లో బతుకుతున్నటువంటి కష్టపడి బతుకుతున్న గిరిజన పుత్రుల విషయంలో, ఆ గిరిజనుల విషయంలో ఎటువంటి సౌకర్యం కలిగించకపోవడం ఈయన బాగా కదిలించిందని చూసాం. దానికి అడవి బాట అనే ఒక కార్యక్రమం పెట్టి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో ఆలోచించి వాళ్ళకి ఒక బాట, అడవి బాట ఒకటి కలపాలి అని చెప్పేసి దానికి చాలా చిత్తశుద్ధితో ఆయన ఇది చేశారు. ఆ పనులు మొదలయ్యాయి. వాళ్ళకి వెళ్ళడం అక్కడ దాకా, అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ దాకా వెళ్ళి వాళ్ళకి రోడ్లు లేవా, ఏం కావాలి, ఏం చేయాలని అడిగిన నాయకుడే అసలు లేరని చెప్పాలి. వాళ్ళ దాకా అసలు మనుషుల్లో అంటే నాగరికత వచ్చిన తర్వాత నాగరికతకు దూరంగా, సదుపాయాలకు దూరంగా, మౌలిక వసతులకు దూరంగా, వాళ్ళకి ఆరోగ్యం లేదు, రోడ్లు లేవు, అసలు ఎటువంటి ఫెసిలిటీ లేదన్నమాట. ఏదో అడవిలో ఏదో జంతువులకు సమాంతరంగా బతికేశారో తప్పితే వాళ్ళకి ఎక్కడా కూడా ఆ ఆ క్రమంలో కొంతమంది స్వార్థపరులు, కొంతమంది సమాజంలో చీడపురుగులు లాంటి వాళ్ళు కూడా వాళ్ళని వాళ్ళ అమాయకత్వాన్ని వాళ్ళ అవసరాన్ని వాడుకుని వాళ్ళు బాగుపడ్డారు. అడవుల్లో ఉంటే ఆ విలువైన సంపద, ఖనిజ సంపద కానీ అడవి సంపద కానీ దోచుకోవడానికి వాళ్ళని ఉపయోగించుకున్నారు తప్పితే వాళ్ళ యొక్క మౌలిక వసతులు కానీ రోడ్ల విషయం కానీ చేసుకోలేదు. ఇంత ఉంటే మనం ఇంతకుముందు విన్నాం, ఆ గిరిజనుల కోసం అసలు మ్యాక్సిమం ఆలోచించి ఆయనకి ఈ కార్యక్రమం వెళ్ళాలి, వాళ్ళతో అక్కడ నడుచుకుంటూ ఆయన కనీసం ఏమి వెళ్ళదు. ఎందుకంటే ఆ సమస్య ఆయనకి తెలియాలంటే కానీ కాలినడకనే ఆ పర్టికులర్ ఆ ప్రాంతాలన్నింటికి వెళ్ళారు. వాళ్ళు అక్కడ ఉన్న మనుషులు దేనికి ఉపయోగపడతారా అంటే రాజకీయ నాయకులకి వాళ్ళకి అప్పటిదాకా ఓట్లు వేయడానికి మాత్రమే, ఓట్లు వేసి గెలిపించడానికి మాత్రమే ఉపయోగపడతారు. అక్కడే ఏదో తింటారు, విపసారా తాగుతారు, అలా వాళ్ళ రోజులు అలా గడిచిపోయి తప్పితే ఇంకా వాళ్ళ మనుషుల్లో రాలేదు. ఇంకా చెప్పాలంటే వాళ్ళకి జీవితంలో ఆ బాట లేదు కదా, అక్కడక్కడే అలా అలా వాళ్ళ జీవితాలు అలా చెలుస్తుంది అనమాట. అప్పుడు pawan kalyan గారు వెళ్ళి నిజ జీవితంలో వాళ్ళకి ఒక రకంగా ఏం కల్పించాలి, వాళ్ళని కూడా మనుషులు గుర్తిస్తే సరి సరిపోదు, కనెక్టివిటీ కావాలి. ఆ గిరిజన ప్రాంతం నుంచి ఒక పట్టణానికో వేరే గ్రామానికో ఒక రోడ్డు కావాలి. రోడ్డు కనీసం కదా, నాగరికతలో రోడ్లు నిర్మించుకుంటున్నాం, వీధులు నిర్మించుకోవడం బాగా, అది కూడా లేకపోవడంతో చేశారు. వెయ్యి కోట్ల అడవి బాట అనే కార్యక్రమానికి ఆ శ్రీకారం చుట్టి గ్రామీణాభివృద్ధి భాగంలో ఆ గూడెం ప్రాంతాలకి అది జరిగింది. ఆ జరిగితే అది జరుగుతూ ఉన్న టైంలో ఈ ఇవాళ ఆయన ఒక ట్విట్టర్లో ఒక పోస్ట్ చేశారనమాట. ఆయనకి ప్రతి ఏ ఒక్క గిరిజనుడికి కానీ చిన్న ఉపకారం జరిగినా దాన్ని చాలా ఆయన మనసుకు తీసుకుని, ఓకే వాళ్ళ జీవితంలో కొంచెం వన్ పర్సెంట్ అయినా సాయం చిన్నదా పెద్దదా కదా అందింది, వాళ్ళకు ఉపయోగపడుతుంది అంటే మనం ఆనందపడాలి. ఇక్కడ ఏంటంటే ప్రధానమంత్రి గారు ఈ ఈ జన్మన్ అనే ఒక పథకం ఉందన్నమాట. ఆ పథకం కింద ఆయన ఈ రకంగానే ఆ పథకంలో ఎక్కడెక్కడైతే రోడ్లు లేవో వాటికి ఆ పథకం కింద ఆ వెళుతూ చేస్తూ జరుగుతూ ఉంటుంది ఆ పథకం. ఆ పథకంలో భాగంగా మనకి అల్లూరి సీతారామరాజు జిల్లాలో అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఒక kilometre one point zero one kilometre ఒక రోడ్డు పడింది జన్మన్ ప్రధానమంత్రి జన్మన్ పథకం కింద. దానికి ఎనభై తొమ్మిది లక్షలతో ఆ ఇది వచ్చింది. దానికి ప్రభుత్వం నుంచి జన్మన్ పథకం కింద శాంక్షన్ అయితే వన్ పాయింట్ జీరో వన్ ఇది పడింది. అది ఏంటంటే లక్కవోలు లక్కవరం నుంచి అనే గ్రామం నుంచి చీదిగొంది చీదిగొంది అనే ఒక ప్రాంతం దాకా అవ్వడానికి ఒక ఒక వన్ కిలోమీటరే. కానీ ఒక కిలోమీటర్ ఏంటి, అప్పటిదాకా ఒక అడుగు కూడా ఎవడో రోడ్డు వేయలే, రాళ్ల మీద గుట్ల మీద అడవుల్లో పడిపోయారు పాప. ఆ ఒక్క కిలోమీటర్ కూడా ఈయన స్పందించి ఆ ప్రధానమంత్రి జన్మన్ పథకం కింద లక్కవరం నుండి జీతి one point zero one kilometre పడింది అని చెప్పి చెప్పారు. దీనివల్ల ఎంతమందికి ఉపయోగ ఉపయోగకరం కూడా చెప్పారు ఆయన. నూట ఎనభై మూడు నూట ఎనభై మూడు మంది నువ్వు కేవలం నూట ఎనభై మూడు మంది ఆ గిరిజనులకి ఈ ఒక కిలోమీటరు ఈ రోడ్డు పడవల్లో ఉపయోగం కలుగుతుంది అని కూడా ఆయన ఆ ట్విట్టర్లో పేర్కొన్నారన్నమాట. ఎందుకంటే ఇది ఏమిటి, ఇది ఏదో మనకి పెద్ద సూపర్ సెన్సేషన్ న్యూస్ కాదు కదా అనడం కాదు. అక్కడ జరుగుతున్న పనిలో గిరిజనులకి, గిరిజనుల అభివృద్ధికి, సంక్షేమానికి ఏం జరుగుతోందని తెలియజేయడానికి ఆయన జర్మన్ పథకంలో ఈ one point zero one kilometre one kilometre అనుకోండి, ఆ రోడ్డు ఎనభై తొమ్మిది లక్షలతో ప్రధానమంత్రి జర్మన్ నిధులతో పూర్తయింది. నూట ఎనభై మూడు మంది ప్రజలకు ఉపయోగం కలుగుతుంది. అలాగే వెయ్యి కోట్ల నిధిని ఏర్పాటు చేసి అడవిబాటి కార్యక్రమం కూడా శీఘ్రంగా జరుగుతుందనే విషయం కూడా ఈ సందర్భంగా ఆయన యొక్క ఇదంతా ఏంటంటే ఇందాక చెప్పుకున్నట్టుగా ఆయన నిజాయితీకి, నిబద్ధతకి అక్కడికి వెళ్ళారు, హడావుడిగా ఏదో పబ్లిసిటీ చేశారు. ఆ అక్కడ ఒక ఊర్లో ఆ రోడ్లో చెప్పులు లేని వాళ్ళకి ఆ టైంలో ఆ ఊరి ప్రజలందరికీ చెప్పులు కూడా పంపించమని ఆ చెప్పులు కూడా ఏర్పాటు చేశారంటే వాళ్ళకి చెప్పులు లేవు, రోడ్లు లేవు, ఏమీ లేవు అని చెప్పి. అంటే స్పందించే హృదయం ఉంటే అది చిన్నది. ఇప్పుడు ఉడత సాయమే కావచ్చు, ఒక కిలోమీటర్ అంటే ఏముందండి, ఇప్పుడు మొత్తం ప్రభుత్వం వేల కిలోమీటర్లు వేస్తున్నారు కదా ఈ డాంబర్ రోడ్లు, కాంక్రీట్ రోడ్లు అని అనుకోవచ్చు. కానీ ఒక కిలోమీటర్నా నూట ఎనభై మూడు మంది ప్రజలు, నూట ఎనభై మూడు మంది అంటే ఏముంది దీనివల్ల? ఇంకోటి ఏంటంటే ఆ గిరిజన ప్రాంతాల నుంచి pawan kalyan గారి జనసేన సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఎవరు గెలవలేదు. దానివల్ల ఆయనకు వ్యక్తిగతంగా కానీ పార్టీకి వచ్చేది కానీ, కానీ ఓటు వేసినా వేయకపోయినా ఎక్కడ ఎవరికి కావాలో ఇప్పటిదాకా బాగా ఏంటి గురి కాబడ్డారు వాళ్ళంతా, వివక్షత గురి కాబడ్డారు అనుకోవాలి ఒక రకంగా. ఆ వివక్షత గురి కాబడ్డారా, గిరిజనులు సెపరేట్గా చూసారా? ఆ ట్రైబల్స్కి వాళ్ళని ఆ మన నాగరికత ప్రపంచంలో కనెక్టివిటీ కావాలంటే బాట కావాలి, రోడ్డు ఉంటేనే కదా జరుగుతుంది. దానికి ఎన్నో పాపం సమస్యలతో వాళ్ళు సతమతమై ఉంటారు ఇన్ని ఏళ్ళ ప్రాంతం. ఇప్పుడు వాళ్ళకు ఒక బాట ఏర్పడింది. ఆ అడవి బాటలో pawan kalyan గారి యొక్క ఆ చొరవతో ఆ చొరవతో జరిగింది. దానికి ఈ రోజు ఈ ట్విట్టర్ ఇవ్వడం, ఆ ట్విట్టర్లో ఈ ఆనందాన్ని ఆయన షేర్ చేశారనమాట. అంటే పీజీవీటీ ఏదో స్కీమ్ ఉంటుంది, ఆ ట్రైబల్స్ సంబంధించిన ట్రీ వల్నరబుల్ ట్రైబల్స్ ఏదో అంటారు, దానికి సంబంధించి ఈ స్కీమ్ కింద ఇలా ప్రధానమంత్రి గారు కూడా ఆ స్కీమ్లో ఇది అయ్యిందని మటుకు ఆయన చెప్పారు. అది బాగుంది. తర్వాత చిన్న బాధాకర విషయం మరి నాకు అలా అర్థమైంది ఏంటంటే, ఒక చోట ఒక ఇది జరిగి ఒక ఇది ఒక ఇరవై గంటల ముందు ఈ pawan kalyan గారు ఆయన పర్సనల్ ట్విట్టర్లో ఇలా ఇలా జరిగింది, ఇదంతా జరిగిందని చెప్తే, ఒక ఎవరో ఒక వ్యక్తి సోషల్ మీడియాను ఉపయోగించి pawan kalyan గారికి అడ్రస్ చేస్తూ లింక్ చేస్తూ ఒక మడకశిర మండలం సంథింగ్ రొళ్ళ మండపం ఏదో ఉంది, అక్కడ ఊర్లో ఒక మడుగు, మల్లిన మడుగు అనే ప్రాంతంలో రోడ్డు మీద pawan kalyan గారు మీరు మీ నోటీస్కి రావాలి, రోడ్డు మీదే మొక్కలు అవి వేస్తున్నారు, మళ్ళు నా నార్మళ్ళు వేస్తున్నారు, మీరు చూడాలి, మీరు ఎంత ఈ అభివృద్ధి బాట అనుకుంటున్నారు కదా అని చెప్పి చెప్పారు. అది చూస్తే అంటే ఆ ఫోటో ఆ సీన్ చూస్తే రోడ్డు అంతా ముందు బాగానే ఉంది, వెనకాల బాగుంది, మధ్యలో కొంత ప్రాంతంలో మరి ఎంత అజ్ఞానవంతులు, ఎంత అమాయకులైనా ఎంత అజ్ఞానులైనా కూడా రోడ్డులో అందరూ నడిచే మార్గంలో ఆ నారు మళ్ళీ ఎందుకు వేస్తారు? ఒకటి అంటే ఏదైనా ఎవరైనా కావాలని ప్రేరితం చేసి ఇప్పుడు ఇంత మంచి పని చేసిన pawan kalyan ఏదైనా ఇబ్బందుల్లో పెట్టాలన్నా, లేదంటే ఈ పనులు సరిగా జరగట్లేదు. మన ఆ పది సెకండ్లు ఇరవై సెకండ్లు ఏదో ఒక ట్విట్టర్లో చూస్తే ఒక అతను పంపింది, pawan kalyan గారు పంపింది చూస్తే రోడ్డు బాగానే ఉంది. వర్షంలో ఎక్కడ గుంతలమయంగా ఉన్న రోడ్లలో వాడు రాసిన దాంట్లో ఏదో గుంతలు పడ్డాయనుకుందాం, గుంతలు పడిన రోడ్లు వాళ్ళు అసలు ఎవరైనా ఎవరైనా నిజంగా వ్యవసాయం గురించి తెలిసిన వాళ్ళు, ఈ పొలాల గిరిజనులైనా బుర్ర తక్కువ వాళ్ళు ఏం కాదు, వాళ్ళు రోడ్లు లేవు కానీ బుర్రాది బాగా పనిచేస్తాయి కదా. అక్కడ పది మందో అరవై మందో కలిసి అక్కడ నార్మల్ వేస్తున్నాడు ఆ గుంతల్లో. తీరా చూస్తే ఆ అవతల నుంచి అది రోడ్డు కంటిన్యూటీ ఉంది, వర్షానికి ఏదో తడవచ్చు, అది ఏదైనా కావచ్చు, కానీ వెనక బాగానే ముందు పోయింది కాస్త ఒక టెన్ బై టెన్ ప్లేస్ ఎదురు వాళ్ళు నార్మల్ వేస్తున్నారంటే అది కంప్లైంటా, ఇన్ఫర్మేషనా, అసలు ఏంటి అది? లేదా pawan kalyan దానికి బాధ్యత వహించాలా? అంటే ఈయన చేసే ఒక రోడ్లో గుంతలు పడినా, లేదంటే రోడ్లు ఇలాంటి పిచ్చి పనులు ఎవరైనా చేస్తున్నా మరి ఈయనకి తెలియజేయడంలో ఆంతర్యం ఏంటి? అతను కూడా చెప్పొచ్చు తప్పు అని చెప్పి చదువుకున్నవాడైతే కనుక. ఇంకోటి వీళ్ళు నార్మల్ ఆ మళ్ళు ఏమన్నా ఆ కాస ప్రదేశంలో ఎందుకు వ్యవసాయం చేస్తారు మనకు అర్థం చేసుకుంటే, మరి దాని వెనకాల దురుద్దేశం ఉందో ఏంటో మనకి తెలియదు. ఒక మంచి పని చేస్తున్నటువంటి pawan kalyan లాంటి వ్యక్తులకి ప్రజా సంక్షేమం, ప్రజా అభివృద్ధి అసలు ఎక్కడ చాలా దూరంగా, మన ప్రపంచానికి దూరంగా అదో ప్రపంచంలో బతికేస్తున్న గిరిజనులకి ఒక బాటగా వేస్తున్నారు ఆయన. అదొక ఆయన సంకల్పం గొప్పది, ఆ సంకల్పంతో వదిలేయకుండా ఆయన చేపట్టిన కార్యక్రమం గొప్పది. అది అది జన రంజకమైన కార్యక్రమం, అది ప్రజా ప్రయోజనాన్ని ఆశించి చేస్తున్నారు ఆయన జనాలందరికీ. వాళ్ళ జీవన స్థాయి, జీవన గతి, జీవన గమనం మారాలనే ఉద్దేశంతో వాళ్ళ బాట, వాళ్ళ జీవన బాటకి ఇది ఇది ఉపయోగపడుతుంది అడవి బాట కార్యక్రమం ఆయన తీసుకున్నారు. అయితే అది ఆయనకెందుకు అక్కడ దాకా వెళ్ళడం ఎందుకు? వీళ్ళు ఈ ట్విట్టర్లో ఇలాంటి వాటి పెడితే ట్విట్టర్లో ఇవ్వచ్చు, ఏదైనా సమస్య ఉంటే pawan kalyan గారికి లింక్ ఇవ్వచ్చు. కానీ ఇప్పుడు pawan kalyan గారు షేర్ చేసుకున్న ట్విట్టర్లో మాట ఒక కిలోమీటర్ పడింది, నూట ఎనభై మూడు మంది ప్రజలకి ఉపయోగపడుతుంది, ఇది ప్రధానమంత్రి జర్మన్ ఈ పథకం కింద పడింది, ఎనభై తొమ్మిది లక్షలు దీనికి ఇన్వెస్ట్మెంట్ అయ్యింది, దీనివల్ల ఆ పర్టికులర్ నూట ఎనభై మూడు ఆ గూడెం వాళ్ళకి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఆయన ఆనందాన్ని చేశారు. ఆ వెయ్యి కోట్లతో ఎక్కడెక్కడ కావాలో మ్యాక్సిమం ఆ పనులు స్టార్ట్ అయ్యే జరుగుతూనే ఉన్నాయి ఎప్పటికే. అంటే ఈ అడవి పుత్రులు లేదా కొండ పుత్రులు అనేటువంటి ఈ గిరిజనులకి ఖచ్చితంగా వాళ్ళ ముఖంలో సంతోషం చెయ్యాలి. మౌలిక సదుపాయాలు బాట వేస్తే సరిపోదు, వాళ్ళ ఆరోగ్యాలు, అలాగే వాళ్ళ విద్య వైద్య సదుపాయాలన్నీ, వాళ్ళ భవిత, వాళ్ళ ఉద్యోగాలు, ఇవన్నీ కూడా నెమ్మదిగా రోడ్లన్నీ వస్తే వాళ్ళు జనంలోకి వస్తారు. తద్వారా వాళ్ళల్లో కూడా అభివృద్ధి కలుగుతుంది. వాళ్ళు మన సహోదరులే, వాళ్ళు మనలాంటి వాళ్ళే, వాళ్ళకి కావాలి, కరెంటు లేదు, ఇల్లు లేవు, ఏదో బతికేస్తున్నారు అడవుల్లో అని కాకుండా వాళ్ళ వాళ్ళకి ఒక మార్గం కర కల్పించాలనుకోవడం pawan kalyan ఎంత స్థాయికి ఎదిగిపోయాడో అనిపిస్తుంది. ఎవరైతే నిజంగా నీడ్ నీడీ పీపుల్ ఉంటారో వాళ్ళకి చెయ్యాలి, వాళ్ళకి వాళ్ళకి అధిక ప్రాధాన్యత ఇవ్వాలి. ఎవరు బలహీనంగా ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలనుకుంటాడు భగవంతుడు. వాడికి సేవలు, వాడికి ఏదో ఇది చేయాలనుకుంటాడు. బ బలహీనంగా ఉన్న వాళ్ళని, బాధలో ఉన్న వాళ్ళని భగవంతుడు హక్కును చేర్చుకుంటాడట. అలాంటి చర్య ఇది నిజంగా. అంటే కీర్తించడం కాదు, ఒక కార్యక్రమం జరుగుతున్నప్పుడు ఇటువంటి ట్విట్టర్లో ఆయనకి లింక్ చేయడం వల్ల ఉపయోగం ఏం లేదు అంటున్నాను నేను అనేది. అది రోడ్డు బాగానే ఉంది, అక్కడ ఇటుపక్క అటుపక్క బాగుంది, దీనివల్ల ఏం చెప్పాలి? ఆ pawan kalyan గారు కూర్చుని రోడ్లును గుంతలు పూడ్చారు, చేయాలో చేయలే చేయలేదు. ఆ రోడ్లు వీళ్ళు చెప్పినట్టుగా గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు అసలు రోడ్లే పడలేదు మొత్తం. గిరిజనుల దాకా ఎందుకు, మామూలు రాష్ట్రంలోనే రోడ్లు లేవు. ఆ బస్సులు కానీ మన కార్లు కానీ వెళ్ళాలంటే ఆ రోడ్లో పెద్ద పెద్ద గుంతల్లో పడిపోవడం, కొంతమంది అయితే ఆ ఆ గుంతలో పడి ఒకళ్ళిద్దరు చచ్చిపోవడం అలాంటివి కూడా చూసాం. అప్పుడు కూడా ఈయన ఒక కార్యక్రమానికి చేసి మనమే జనసేన కార్యక్రమం అంతా కలిసి ఆ రోడ్లు గుంతలు అన్ని పూడుద్దామని చెప్పి కూడా కంకణం కట్టుకున్న వ్యక్తి. బాగుండాలి, రోడ్లు అన్నీ బాగుండాలి. ఆ తర్వాత ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక వాటిని మరమ్మతులు చేసి ఆ రోడ్లన్నింటినీ సరిచేశారు, చేస్తున్నారు, అది జరుగుతుంది. pawan kalyan గారికి ఆ బాధ్యతలు తీసుకున్నారు. అసలు ఆయనకి అధికారం లేనప్పుడే పలానా చోటు ఇన్ని కిలోమీటర్లు రోడ్లు వేద్దామని చెప్పి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో జన సైనికులతో కలిసి వెళ్ళి ఆ సమయంలో కూడా అప్పటి పాలకవర్గమైనటువంటి వైఎస్ఆర్సీపీ విమర్శలు చేయడం, ఆయన అడ్డుగోలు చూడడం చూడడం. ఈ రోడ్లు గుంతలు అనేది కాదు, ప్రజలకు సదుపాయం, సంక్షేమం కావాలి, అభివృద్ధి మార్గం కావాలి, రహదారి మార్గాలు కావాలి అని ఆ రోజు ఇప్పుడు ఉన్న వాళ్ళకి చూశారు. ఇప్పుడు అసలు ఏమీ లేని వాళ్ళకి ఏదో చేద్దామనేది ఆ స్థిర నిశ్చయంతో ఆయన ముందుకెళ్తారు. సో pawan kalyan గారు చేస్తున్నటువంటి మంచి పనులకు అందరూ మద్దతు పలకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. pawan kalyan గారు ఇలాగే ఎటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా నిరంతరం ప్రయత్నం అందిస్తున్నందుకు ఆయన మనకి తెలుగు రాష్ట్రాల్లో వాళ్ళకి తెలుగు రాష్ట్రంలో పుట్టినందుకే మనం ఆయన అభినందించాలి, మన అదృష్టంగా భావించాలని నా అభిప్రాయం. ఎందుకు ఏదో కోడిగుడ్డు మీద ఈకలు పీకినట్టుగా ఆయన సంకల్పానికి, ఆయన దీక్షకి మనం అడ్డు పడకూడదు. ఆయన పెద్దవాళ్ళతో కలిసి కూటమి పెద్దలైనటువంటి అనుముల చంద్రబాబు నాయుడు గారు, అలాగే అంతకన్నా మొత్తం దేశ అభివృద్ధి తన లక్ష్యంగా పనిచేసిన మోడీ గారికి లాంటి వాళ్ళందరితో కూడా కలిసి ఆయన ఎటువంటి నిస్వార్థంతో, ఆయన ఎటువంటి కోరికలు లేకుండా, తనకేదో కావాలని కోరిక కాకుండా ప్రజలకు నిరంతరం అందిస్తున్నందుకు మనం ఆనందించాలి. అటువంటి వాళ్ళు మనకు దొరికినందుకు నిజంగా మన అదృష్టంగా భావించాలి అని తెలుస్తూ pawan kalyan గారు మీరు ఈ విధంగానే మీ మీరు మా అందరికీ బాట వేస్తున్నారు. అక్కడ గిరిజనులు కాదు, ఏ మార్గంలో నడవాలని ఒక సన్మార్గం మాకు చూపిస్తూ ఒక బాట వేస్తున్నారు. మేమందరం కూడా సమాజ హితం కోరి ఆ బాటలో నడుస్తాం ఖచ్చితంగా అని చెప్పి ఆయన అభిమానులు కానీ, జన సైనికులు కానీ, వీర మహిళలు కానీ, అలాగే ఆయన అందరినీ అందరూ ఇష్టపడే ప్రజలు కానీ ఆయన వేస్తున్న బాటలో ముందుకు సాగుతున్నారు. అలాగే ముందుకు సాగాలి. ఈ బాటలో వెళుతూ వెళుతుంటే ఈ అభివృద్ధి బాటలో ఆంధ్రప్రదేశ్ ఎక్కడికో వెళ్ళాలి అని చెప్పి ఉన్నత శిఖరాలు చేరుకోవాలని ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా ఇటువంటి నాయకులు వచ్చారు అదృష్టం కొద్దీ. అయిపోయింది, చీకటి అయిపోయింది, వెలుతురులోకి వచ్చేసాం. ఈ వెలుతురులో మనం అందరం ముందుకు వెళదాం కానీ ఆశిస్తూ pawan kalyan గారికి మరోసారి హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తూ జై pawan kalyan.